హైదరాబాద్ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
హైదరాబాద్లో నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు నగరం భాగ్యనగరం అయితే తడిసి ముద్దవుతుంది. వాహనదారులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఈ వర్షంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రోడ్లపైకి భారీగా వరద నీరు చేరింది. ప్రస్తుతం మనం అయితే ఈ హుస్సేన్ సాగర్ వద్ద దిగువకు నీటిని వదులుతున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, హైదరాబాద్లో కురిసిన వర్షానికి పరిసర ప్రాంతాల్లో పడ్డ నీరంతా హుస్సేన్ సాగర్లోకి చేరడంతో ఆ నీరినంత ఆ నీరునంతా అధికారులు అయితే దిగువ ప్రాంతాలకు వదులుతున్నారు. మనం చూడొచ్చు, దిగువ ప్రాంతాలకు వరద హుస్సేన్ సాగర్ నుంచి ఉప్పొంగుతూ ప్రవహిస్తుంది. ఈ పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కూడా బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నారు. నిన్నటి నుంచి ఆ వరద వర్షం మధ్యాహ్నం కాస్త తెరిపినిచ్చినప్పటికీ కూడా సాయంత్రం మళ్ళీ మొదలైంది. మళ్ళీ రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షానికైతే హైదరాబాద్లో చాలా ప్రాంతాలు జలమయమయ్యాయి. అయితే దీనికి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. అప్రమత్తంగా ఉండాలి అధికారులంతా కూడా, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అన్ని చర్యలు చేపట్టాలి అని చెప్పి కూడా జిహెచ్ఎంసీ కావచ్చు, డిజాస్టర్ మేనేజ్మెంట్కి, పోలీసులకు, విద్యుత్ శాఖకు అందరికీ కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు, వరద ముప్పు పరిస్థితులపై అయితే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా జిల్లా కలెక్టర్లతోటి కావచ్చు, అలాగే డిజాస్టర్ మేనేజ్మెంట్ అధికారులతో కావచ్చు పొద్దున ఈరోజు ఉదయం అయితే సమీక్ష నిర్వహించారు. ఇటు ఖమ్మము, కొత్తగూడెము, వరంగల్, అలాగే సూర్యాపేట, నల్గొండ, ఈ హైదరాబాద్ తదితర జిల్లాల్లో నెలకొన్న పరిస్థితులను అయితే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న ఈ వర్షాల వల్ల ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని అయితే జిల్లా కలెక్టర్లను అయితే మంత్రి అప్రమత్తం చేశారు. అయితే వరద ముప్పు ప్రాంతాల్లో సహాయక చర్యలను ముమ్మరం చేయాలని కూడా ఆదేశించారు. అలాగే లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. అయితే కొన్ని చోట్ల అవసరమైన ప్రాంతాల్లో పునరావాస కేంద్రాలను కూడా వెంటనే ఏర్పాటు చేయాలని కూడా కలెక్టర్లకైతే మంత్రి ఆదేశాలు జారీ చేశారు. విపత్తు నిర్వహణ విభాగం అధికారులు కూడా ఇరవై నాలుగు గంటలు సచివాలయంలో అందుబాటులో ఉండాలని కూడా ఆయన సూచించారు. అలాగే విద్యుత్, తాగునీటికి రాకపోకలకు అంతరాయాలు కలగంగా కలగకుండా చూసుకోవాలని కూడా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్లో చినుకు పడితే చాలు రోడ్లపైకి భారీగా వరద నీరు చేరడం, ట్రాఫిక్ ఎక్కడికక్కడ నిలిచిపోయే పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. దీనికి సంబంధించి పూర్తిగా ఈ నాలాలు ఆక్రమణలకు గురి కావడం కావచ్చు, చెరువు భూములు కబ్జాలకు గురి కావడం కావచ్చు, వాటిలో అక్రమ నిర్మాణాలు వెలవడం కావచ్చు, దీనివల్ల చినుకు పడితే చాలు వర్షపు నీరు రోడ్లపైకి చేరడం, భాగ్యనగరం అంతా తడిసి ముద్దయ్యే పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. కొన్ని చోట్ల కాలనీల్లో కూడా కాలనీలో లోతట్టు ప్రాంతాలు అయితే జలమయ్యాయి. కొన్ని చోట్ల ఇంటి ఆవరణలో కూడా నీళ్లు నీళ్లు చేరిన పరిస్థితి అయితే నెలకొంది. ఇప్పటికైతే విద్యుత్ నిన్న రాత్రి విద్యుత్తుకి కొన్ని చోట్ల అంతరాయం కలగడంతో రాత్రి కూడా విద్యుత్ సిబ్బంది విధులు నిర్వహించి ఎప్పటికప్పుడు ఆ విద్యుత్ అంతరాయం లేకుండా విద్యుత్తును అయితే పునరుద్ధరించారు. ప్రస్తుతం హుస్సేన్ సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల పద్నాలుగు అడుగులు కాగా ప్రస్తుతం అయితే ఐదు వందల పదమూడున్నర అడుగులకైతే నీటి మట్టం చేరింది. కాసేపటి క్రితం ఈ దిగువకు వదిలే నీరు సాధారణంగా ఉన్నప్పటికీ కూడా క్రమేపీ వర్షం తగ్గకపోవడంతో ఈ వరద ఉధృతి అయితే మరి కాస్త పెరిగింది. అయితే సాయంత్రం వరకు ఈ వరద ఉధృతి ఇలాగే కొనసాగితే హుస్సేన్ సాగర్ పూర్తిగా నిండిపోయే ప్రమాదం కూడా లేకపోలేదని చెప్పుకోవచ్చు. అయితే వర్షం తగ్గకపోవడంతో ఈ వరద ఉధృతి కూడా పెరుగుతుంది. మనం చూడొచ్చు, దిగువకు నీటిని వదలడంతో వర్షపు నీరు అంతా కూడా హుస్సేన్ సాగర్లో నుంచి భారీగా ప్రవహిస్తూ ఉధృతంగా పొంగి పొర్లుతుంది. ఈ పరివాహక ప్రాంతాల్లో వాళ్ళంతా బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. అయితే దీనికి సంబంధించి అధికారులు అయితే అప్రమత్తంగా ఉన్నారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు కావచ్చు, జిహెచ్ఎంసీ సిబ్బంది కావచ్చు, అలాగే ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, ఎప్పటికప్పుడు చర్యలు చేపడుతూ అన్ని చర్యలు చేపడుతున్నారు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా. అలాగే రోడ్లపై వర్షపు నీరుని తొలగిస్తున్నారు. అలాగే అక్కడక్కడ చెట్లు కొమ్మలు విరిగిపడ్డ వాటిని కూడా ఎప్పటికప్పుడు తీసేసి ట్రాఫిక్ అయితే ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తున్నారు. అయితే ఈరోజు ఆదివారం సెలవు దినం కావడంతో అయితే వాహన రద్దీ కొద్దిగా తక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. అయితే అధికారులు మాత్రం నగరవాసులకి స్పష్టమైన ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో అత్యవసరం అయితే తప్ప బయటికి రావాలి, లేదంటే ఏమైనా పనులుంటే వాయిదా వేసుకోవాలని చెప్తున్నారు. అలాగే చిన్నపిల్లలు, వృద్ధులు ఉంటే వాళ్ళని బయటికి రానియకుండా కుటుంబ సభ్యులు చూసుకోవాలని కూడా చెప్తున్నారు. అలాగే గతంలో మనం చూసుకున్నాము, హైదరాబాద్లో ఈ నాలాలు ఉప్పొంగి పొర్లడం వల్ల నాలాల్లో పడిపోయి చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో దీన్ని దృష్టిలో ఉంచుకొని అటు వాహనదారులు కావచ్చు, పాదచారులు కావచ్చు, రోడ్లపై నడిచేటప్పుడు వెళ్ళేటప్పుడు చూసి ముందడుగేయాలి, ఆచితూచి వెళ్ళాలి అని చెప్తున్నారు. అలాగే ఈ ఎలక్ట్రిక్ పోల్స్ని కూడా ఎవరు ఎక్కడ ముట్టుకోవద్దు, ఎందుకంటే విద్యుత్ షాక్ గురయ్యే ప్రమాదాలు ఉంటాయి కాబట్టి అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. సో మొత్తంగా ఎవరు కూడా, ప్రజలు ఎవరు కూడా అత్యవసరం అయితే తప్ప బయటికి రావద్దు, ఏదైనా పనులుంటే వాయిదా వేసుకోవాలి, అప్రమత్తంగా ఉండాలని అయితే అధికారులు సూచిస్తున్నారు. కెమెరామెన్ రమణ మహేష్తో పవన్, ETV న్యూస్, హైదరాబాద్.